నేను తెలుసుకోవడానికి సమయం అయిపోతుంది. దేవుని వైపు తిరిగి రక్షణ పొందుకోవాలి. ఏమైపోతుందంట? సమయం అయిపోతుంది, దేవుని వైపు తిరగాలి, రక్షణ పొందుకోవాలి. ఇది నమ్మిన వాళ్ళకా నమ్మని వాళ్ళకా? ఇద్దరికి. ఎవరికి? నమ్మిన వాళ్ళేమో ఇష్టానుసారం వదిలేసేయాలా, దేవునికి రక్షణ పొందుకోవాలి. నమ్మని వాళ్ళేమో త్వరగా రావాలి. రాకపోతే ఏమవుతుంది? సమయం మించిపోతుంది కనుక చేరాల్సిన చోటుకి వెళ్ళము, చేరకూడని చోటుకి వెళ్ళిపోతాం. ఆ తర్వాత ఎవరు మనల్ని రక్షించలేరు. ఆమేన్ చెప్పండి. ప్రార్థన చేసుకుందాం. ఆమేన్ చెప్పండి. నీ సమయం అయిపోతుందని నీకు తెలియట్లేదు. నీ ఎదుట ప్రమాదం పొంచి ఉందని నీకు తెలియట్లేదు. ఈరోజు ఉంటావు, రేపు ఉంటావు, ఉండవు నీకు తెలియదు. కాలయాపన చేసి నరకాగ్ని గుండంలో పడొద్దు. ప్రభు నిన్ను ఎంతోమంది సేవకులు ఇక్కడికి వస్తున్నారు, ప్రార్థనలు పెడుతున్నారు. ఈ సంఘంలో ఏదో ఒక మూల ప్రతిరోజు సంగీత సునాదం వినపడుతూ ఉంది. అయ్యా, మరి ఇది ఈ సంఘం మేలు కొరకే, ఈ సంఘ క్షేమము కొరకే. అయ్యా, ఎంతమంది దైవజనులు వచ్చి సువార్త ప్రకటించినా వాళ్ళందరికీ సంఘము సోటియ్యాలి. ఎందుకంటే ప్రభువా, ఇది క్రీస్తు సంఘము. కుట్రలకు, కుళ్ళలకు, కుతంత్రాలకు తావు లేదు. ఎందుకంటే నాయన, నీ ప్రేమ రాజ్యంలో మేము అందరం ఉండాలి. అయ్యా, ఒకరోజు మధ్యాకాశానికి రాబోతున్నా, మమ్మల్ని అందరినీ పిలుస్తున్నా, మేమందరం నాయన నీ సన్నిధికి రాబోతున్నా. దాని కొరకు ఈ లోకంలో మాకున్న ఈ కొద్ది కాలం, ఈ కొద్ది ఆయుష్కాలం మేము నమ్మకంగా బతికితే చాలు నాయన. తెలుసుకో. భూమి మీద శ్రమను అనుభవించాడుగా, నా దగ్గర నెమ్మది పొందుతున్నాడు. అవునయ్యా, ఈ లోకంలో ఒకవేళ మాకు నెమ్మది ఉన్నా లేకపోయినా నీ రాజ్యంలో మాకు నెమ్మది ఉంది. అయ్యా, నీ బిడ్డలందరూ ప్రభువా ఈ రాత్రి అయ్యా ప్రేమతో వచ్చి కూర్చున్నారు, మా కూడికని ఆస్వాదించారు, ఇంతవరకు చెప్పిన మాటలు శ్రద్ధగా విన్నారు. సమయం అవుతున్నా ప్రభువా మేము ఏది చెప్పాలి, కుటుంబాన్ని మీరు ఆశీర్వదించండి, సంఘాన్ని మీరు దీవించండి, సంఘంలో ఉన్న మందిరాలను, ఆ సేవ చేస్తున్న సేవకుల వారి కుటుంబాలను మీరు దీవించండి. ఇంకా మారు మనసు లేని ప్రజల కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. అయ్యా, మారు మనసు లేని వారికి కూడా మారు మనసుని ఇవ్వండి, రక్షణ ఇవ్వండి. ఈ గ్రామంలో ఒక్కరు కూడా తప్పిపోకుండానట్లు, ఒక్కరు కూడా నరకాగ్ని గుండానికి వెళ్ళకుండానట్లు మీరు కృప చూపమని, కార్యం జరిగించమని మేము ప్రార్థన చేస్తున్నాం. అయ్యా, మరి ఈ రాత్రి మరొకసారి మీ బిడ్డలందరినీ చేతికి అప్పగిస్తూ, మమ్మల్ని మీ చేతికి అప్పగిస్తూ, సమస్తముల సర్వమును మేలు మాత్రమే కలుగజేసి మీరు ఆశీర్వదించమని మహిమ ఘనత ప్రభావం మీకు మాత్రమే చెల్లిస్తూ మరొక్కసారి మా అందరి హృదయాలను మీకు అప్పగించుకుంటూ నజరేయుడైన యేసు నామములో ప్రార్థన చేయుచున్నాను తండ్రి, ఆమేన్. నేను వందనాలు తెలియజేస్తున్నాను ప్రియమైన దేవుని బిడ్డలారా. మరి మాకు సహకరించినందుకు మీ అందరికీ మేము వందనాలు తెలియజేస్తున్నాము. మరి ముఖ్యంగా.